ప్రజారోగ్యం రాష్ట్ర పిల్లల భవిష్యత్తానికి గొడ్డలి పెట్టులా మారిందని, ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ గూడూరు నియోజకవర్గం సమన్వయకర్త ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ధ్వజమెత్తారు. తిరుపతి జిల్లా కోట మండలం జరుగుమల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉలసా కస్తూరయ్య యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మేరిగ మురళీధర్ హాజరయ్యారు. చంద్రబాబు చేస్తున్న ప్రైవేటీకరణ కుట్రలను ఎండగట్టారు. తాము గతంలో పేదలకు మంచి చేస్తే ఈరోజు చంద్రబాబు మాత్రం కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, చిల్లకూరు సాయిప్రసాద్ రెడ్డి, నరమాల రమణయ్య, ఉప్పల ప్రసాద్ గౌడ్, సన్నారెడ్డి చెంచు రాఘవరెడ్డి, పాముల సురేంద్ర, బుజ్జయ్య, కనుపూరు జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన 21 నుంచి 23 లోపల దాదాపు 3 సంవత్సరాలు కరోనాలో అతలాకుతమై అయినా చెప్పిన మాట ప్రకారం 5 మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేసి చదువుకోండి బిడ్డలు అని చెప్పేసి మరి అందరికి కూడా అవకాశం ఇచ్చారు. ఆయన దిగిపోయే సమయానికి ఇంకొక 2 మెడికల్ కాలేజీలు, పులివెందుల, పాడేరు మెడికల్ కాలేజీ కూడా కంప్లీట్ చేసి మొదటి సంవత్సరానికి రెడీ చేస్తే, ఈ దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, పేదల గురించి వ్యతిరేకంగా ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు గవర్నమెంట్
దళితుల బిడ్డలు కావచ్చు, బహుజనులు కావచ్చు, మన యొక్క ఎస్సీ ఎస్టీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ యొక్క మెడికల్ కాలేజీలు కూడా ఈ ప్రైవేట్ వ్యవస్థకి ఇచ్చేసి డబ్బులు కమ్ముకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దాన్ని మనం ఎండగట్టడానికే, దాన్ని మీకు అందరూ కూడా తెలియజేయడానికే ఇక్కడకు మా నాయకులు, మా యొక్క ఎమ్మెల్సీ అయినటువంటి
కొద్దిగా వెనక్కి రామ్మా. అమ్మా.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేవుడితో సమానంగా వెలిగిపోయారు ఆయన. కారణం ఏమిటంటే, ముఖ్యంగా చదువుకునే బిడ్డలకి పేదరికం అనేది శాపం కాకూడదు, వాళ్ళు భవిష్యత్తుకు ప్రభుత్వం అండగా ఉండాలి. అందుకే మెడికల్ కాలేజీలో కానీ, అదే రకంగా ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, ఏదైనా వృత్తి కోర్సులో చదివే వాళ్ళందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అంటూ ప్రభుత్వం మేమున్నాము మీ కుటుంబానికి అండగా, నువ్వు చదువుకుంటే నీ దూరం ఎంత దూరమైనా మేము ప్రభుత్వం అనేది అండగా ఉంటుందని గొప్పగా మరి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టడం జరిగింది. ఆ రోజు క్రమం తప్పకుండా ప్రతి కాలేజీకి కూడా పేద విద్యార్థుల కోసం వాళ్ళు కట్టాల్సిన ఫీజులు ప్రభుత్వమే కట్టేది.
ఒక పక్క భావితరాల కోసం ప్రణాళికలు సిద్ధం చేశారు. రెండవది ఆరోగ్యశ్రీ. ఆరోగ్యం అనేది అసనీపాతం అయిపోతుంది. ఏదైనా పేద కుటుంబాలకి గుండె ఆపరేషన్ వస్తే మరి పైన చూస్తూ దేవుణ్ణి వేడుకోవడమే తప్ప ఇంకా వేరే వాతావరణం కనబడదు, చేతిలో డబ్బులుండదు. ఇట్లాంటి వాతావరణంలో ప్రభుత్వం అనేది ఆదుకోవాలి పేదలందరికీ అని చెప్పి భారతదేశం కాదు ప్రపంచ చరిత్రలో కూడా ఎక్కడ లేని విధంగా ప్రభుత్వం ముందడుగు వేసి మరి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చారు. గవర్నమెంట్ హాస్పిటల్లోనే కాదు, ప్రైవేటుగా ఎక్కడ వాళ్ళ ఇష్టం వచ్చినా వాళ్ళు సంతోషంగా మంచి హాస్పిటల్ అనుకుంటే అక్కడ పోయి ఆపరేషన్ చేసుకుంటే వాళ్ళకి ఏమాత్రం భారం లేకుండా మరి గొప్పగా ఆయన ప్రభుత్వం తరఫున ఆదుకున్నాడు. మరి అట్లాంటి వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ అందరి ఆశీర్వచనాల వల్ల ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన కూడా వాళ్ళ నాయన అడుగుజాడల్లోనే నడవడం జరిగింది. పేదల్ని హక్కును చేర్చుకునే మనస్తత్వం, రక్తం ఏదైనా ఉందంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారికే తప్ప మాటలు మాంత్రికుల్లాగా మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కంటే అన్ని విషయాల్లో నేను ఎక్కువ ఇస్తానని మాట చెప్పారు. కానీ ఎక్కడ కూడా చేతల్లో చూపించలేదు. ఈరోజు దుర్మార్గమైనటువంటి ఆలోచన, అమానుషమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదించినటువంటి పెద్దల దగ్గరికి మీరు వెళ్ళి విషయాలన్నీ చెప్పండి. మరి మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి వచ్చే వరకు 11 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయినట్టు కలిపితే ఒక 12 మెడికల్ కాలేజీలు మాత్రమే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. మన నెల్లూరులో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది కదా, అట్లాంటి మెడికల్ కాలేజీలు మరి మొత్తం మీద ఉన్నటువంటి ఇప్పుడు విడిపోయిన రాష్ట్రంలో 12 ఉన్నాయి మనకు. మరి చంద్రబాబు నాయుడు గారు నేను ముఖ్యమంత్రి చాలా సంవత్సరాలు చేశానని అన్నారు. ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్కి సంబంధించినటివి ఎన్టీ రామారావు తెచ్చారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు తెచ్చారు తప్ప చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అంటే ఒక చిన్న చూపు. గవర్నమెంట్ అంటే ఇది పేద ప్రజలకి, పేదలు మనం మాటలు చెప్పి మాంత్రికులు చేసి వాళ్ళ దగ్గర పని చేయించుకోవాలి తప్ప వాళ్ళకి మనం ఉపయోగపడితే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతే పనులు చేసేవాళ్ళు ఎవరు ఉంటారనే మనస్తత్వం ఆయనది. అందుకనే ఆయన ఎప్పుడు కూడా ఒక్కటి చెప్పుకుని దానికి ఒక్క మెడికల్ కాలేజీ కూడా గవర్నమెంట్ తీసుకుని వచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు రక్తం, ఆయన పేదల గురించి ఆలోచించాడు. 17 మెడికల్ కాలేజ్ భారతదేశ చరిత్రలో ఎవరు తెచ్చుకోలేదు. దానికోసమే మరి జిల్లాలు కూడా విభజించి టెక్నికల్గా ఏ ఇబ్బంది రాకూడదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి మేము కట్టుకోగలుగుతాం, మేము చేసుకోగలుగుతామని మాట ఇచ్చి 17 మెడికల్ కాలేజ్ ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండేటట్టుగా ఆయన మరి పర్మిషన్ తెచ్చుకొని అన్ని స్టార్ట్ చేశారు.
ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా కుంటుపరుస్తున్నారు. ప్రతి ఎస్సీని కానీ, ప్రతి బీసీని కానీ, ప్రతి ఒక్క ఎస్టీని కానీ మేము చేసిన పథకాలన్నీ కూడా వాళ్ళ యొక్క విద్య విధానంలో ప్రతి పిల్లవాడైతే విద్యా విషయంలో అయితే ఒకప్పుడు స్కూల్స్ని ఎలిమెంటరీ స్కూల్స్లో అయితే కనీసమైనటువంటి మౌలిక వసతులు లేనటువంటి విధానాన్ని మనం చూసాం. ఆయన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వారు ఏం చెప్తారంటే, నేను 14 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అంటాడు. కానీ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు చదివేటువంటి విద్యని అభ్యసించేటువంటి పాఠశాలని గాలి కుదిరినటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేది. అదే మన యొక్క ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు 19 నుంచి 24 వరకు మన యొక్క దళితులు, మన యొక్క బహుజనులు, మన యొక్క బీసీలు, మైనార్టీలు చదివేటువంటి ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు చదువుతారో అలాంటి స్కూల్స్ అన్నింటిని కూడా ఎంతో ఒక ఉన్నతమైన ప్రామాణికమైన విధానంగా తీర్చిదిద్దినటువంటి ఒక మహోన్నతమైన నాయకుడు అని చెప్పి మనందరం కూడా తెలియజేసుకోవాలా. దాంట్లో భాగంగానే విద్యా విధానంలో మీరందరికీ మీకు కనపడేటువంటి ఇవన్నీ కూడా నేను చెప్తున్నది, మీ అందరూ కూడా కనపడినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. కనపడేవి మన గ్రామంలో మన యొక్క విద్యాలయాలు, మన యొక్క హై స్కూల్స్ కానీ, ఎలిమెంటరీ స్కూల్స్ కానీ అన్నీ కూడా చాలా మంచి విధానంతో చేసినటువంటి నాయకుడు మన యొక్క జగనన్న అని చెప్పి నేను చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. దాంట్లో భాగంగానే మన మురళన్న గారు అవన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి మనం తెలియజేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మెడలు ఉంచి మీకు సంక్షేమ పథకాలు కూడా అప్పుడు ఏ అయితే మన జగనన్న అందించాడో వాటికంటే ఎక్కువ అందిస్తానంటేనే మీరందరూ కూడా మోసపోయి దగాపడి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించారు. అవన్నీ కూడా మీకు తెలుసు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాం, మనం చాలా తప్పు చేశామని చెప్పి ప్రతి ఒక్కరి ఆలోచనలో ఉంది. అయినా కానీ మనం ఏం చేయలేం, ఎందుకంటే ఒకసారి ఓటేసిన తర్వాత ఇంక 5 సంవత్సరాలు మనం ఏగాల్సిందే. కానీ మన జగనన్న, మా నాయకులు ఎందరు కూడా ఇప్పుడు మనకి మురళన్న వీళ్ళందరూ కూడా మనం చెప్పేది ఏంటంటే, మీ దగ్గరికి ఎందుకు వచ్చామంటే మీకు ఈ ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా తూచా తప్పకుండా జరిగే విధంగా చూడాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి మేము ప్రశ్నించేటువంటి హక్కు మాకుంది కాబట్టి మేము ప్రతి ఒక్క గ్రామ గ్రామాన తిరుగుతూ మీకు ఇలాంటి పథకాలన్నీ కూడా రావాలమ్మా ఆయన చెప్పాడు. ఈరోజు ఆయన ఇన్నిన్ని పథకాలు చెప్పాడు మీ అందరికీ తెలుసు. మీ యొక్క బిడ్డలు ఉన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. ఆ రోజు ఆ యొక్క ఉన్నటువంటి డిగ్రీ చదివినటువంటి పిల్లలు కావచ్చు, డిప్లొమా పిల్లలు కావచ్చు, అందరూ కూడా ఆశపడ్డారు. ఒరే నాయన మాకు 3000 ఇస్తానని చెప్పాడు ప్రతి నెల చంద్రబాబు నాయుడు. ఈ కూటమి ప్రభుత్వం ఆ 3000 రూపాయలు మాకు ఇస్తే మా యొక్క విద్యా ప్రమాణాలను మేము పెంచుకుని ఇంకా కూడా విద్యని బాగా నేర్చుకుని మేము పోటీ పరీక్షలో కావచ్చు, ఇంకేమైనా వేరే వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్లో మేము పోటీ పడుతూ మేము ఉపయోగపడుతుందని చెప్పి ఒక ఆశతో మన యొక్క ఎస్సీ బిడ్డలు కావచ్చు, బీసీ బిడ్డలు కావచ్చు, అందరూ కూడా చదువుకున్న బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఆయనకు ఓట్లేసి గెలిపించారు. మన యొక్క జగనన్ని ఎందుకు ఏం చేసుకున్నారో వాళ్ళకే తెలియాల. అట్లాగా చేసినటువంటి విధానంలోనే అదేవిధంగా మన యొక్క రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి ఘనత మన యొక్క జగన్మోహన్ గారిది. గతంలో ఎన్నో సంవత్సరాలకి చూస్తే ఉండే మెడికల్ కాలేజీలు చాలా తక్కువ, కానీ మన జగనన్న ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి 7 మెడికల్ కాలేజీలని కంప్లీట్ చేసినటువంటి ఘనత మన యొక్క జగన్మోహన్ గారిది అని చెప్పి మనం చెప్పుకోవడంలో ఎటువంటి